Hello everyone, welcome to our channel. J G Chemicals Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో ఈ కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, అలాగే ఐపీఓ గురించి తెలుసుకుందాం.
స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో సిక్స్టీ రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు.
jg chemicals limited పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్థాపించబడింది. ఈ కంపెనీ ఫ్రెంచ్ ప్రాసెస్ని ఉపయోగించి జింక్ ఆక్సైడ్ని తయారు చేస్తుంది. ఈ కంపెనీ ఎనభై కంటే ఎక్కువ గ్రేడ్ల జింక్ ఆక్సైడ్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ సంస్థ కోల్కతా, పశ్చిమ బెంగాల్ మరియు నెల్లూరు జిల్లాలోని నాయుడుపేటలో, జంగల్పూర్ మరియు బేలూరు మూడు ఉత్పాదక కేంద్రాలను నిర్వహిస్తోంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి రెవెన్యూ నాలుగు వందల నలభై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి ఆరు వందల ఇరవై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఏడు వందల తొంభై నాలుగు అనేది కంపెనీ యొక్క రెవెన్యూ. అలాగే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. రెవెన్యూ చూసినట్లయితే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూనే వచ్చింది. ఇక ప్రాఫిట్ అనేది చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై ఆరు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్. రెవెన్యూ మరియు ప్రాఫిట్ అనేది చూస్తేనే మీకు ఈ ఐపీఓకి సంబంధించిన ఒక అవగాహన అనేది వచ్చే ఉంటుంది. ఇక ప్రైస్ బ్యాండ్ అనేది చూసినట్లయితే రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు అనేది పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి అరవై ఏడు షేర్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల డెబ్బై రూపాయలు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి రెండు వందల యాభై ఒక్క కోట్లు. ఐపీఓ ఓపెనింగ్ తేదీ వచ్చేసి మార్చి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ వచ్చేసి మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. రీఫండ్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండు. అలాగే అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి మార్చి పన్నెండో తారీఖున క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి మార్చి పదమూడు. ఈ స్టాక్ వచ్చేసి ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు స్టాక్ మార్కెట్ గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.